నూతన హంగు, సరికొత్త నిర్మాణాలతో మేడారం ప్రాంతం మెరిసిపోతుంది. ఆదివాసీల సంస్కృతి సంప్రదాయాలు, వారి జీవన శైలికి సంబంధించిన విగ్రహాలు మేడారం వచ్చే భక్తులను అబ్బురపరుస్తున్నాయి. ఆదివాసీ కళాకారుల విగ్రహాల వద్ద సెల్ఫీలు దిగుతూ భక్తులు సందడి చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
మేడారంలో సెల్ఫీ ప్రాంతాలు భక్తులను అబ్బురపరుస్తున్నాయి. కోట్లాది రూపాయలు వెచ్చించి కూడా ఇటు ప్రధాన కూడలలో కూడా ఇటు గిరిజన సంస్కృత సంప్రదాయాలకు సంబంధించిన విగ్రహాలు ఏర్పాటు చేయడంతో పాటు ఇటు ఆదివాసీల చిత్రకారుల విగ్రహాలను ఏర్పాటు చేసిన నేపథ్యంలో కూడా మేడారానికి వస్తున్నటువంటి భక్తులు అయితే ఇటు సెల్ఫీ పాయింట్లను చూసి అయితే మురిసిపోతున్నారు. ఒకరినొకరు కూడా ఇటు సెల్ఫీలు దిగుతూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇటు మేడారంలో ఉన్నటువంటి ప్రధాన గద్దెల వద్దకు వెళ్ళే ప్రధాన రహదారి, ఇటు పక్క హరిత హోటల్కి వెళ్ళే ప్రధాన రహదారులు కూడా ఇది ఇక్కడ సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేశారు. దాదాపుగా తాడవేరు నుంచి వెళ్ళి మేడారంకి వచ్చే ప్రధాన కూడల్లో కావచ్చు, ఇటు పసర నుంచి వెళ్ళి నార్లపూర్, ఇటు మేడారంకి వచ్చే ప్రధాన కూడల్లో కూడా ఇలాంటి సెల్ఫీ ప్రాంతాలను అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇటు ఆదివాసీల జీవన శైలి, ఆదివాసీల బతుకు చిత్రాలు, ఆదివాసీల సంబంధించిన జీవన విధానం ఎలా ఉంటుందనేది యువతరానికి తెలియజేసేందుకే ఇలాంటి నిర్మాణాలు చేపట్టింది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది సెల్ఫీ పాయింట్ల వద్ద సెల్ఫీలు దిగుతున్న మేడారానికి వచ్చినటువంటి భక్తులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. వీటిని చూస్తే ఏమనిపిస్తుందో వాళ్ళ మాటలో వినే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గత మేడారానికి ఉన్న ఇప్పుడున్న మేడారానికి ఎలాంటి తేడా ఉంది? ఇలాంటి సెల్ఫీ ప్రాంతాలు చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
గత మేడారానికి ఇప్పుడున్న మేడారానికి చాలా అభివృద్ధి జరిగింది. ఉన్న బొమ్మలు చూస్తే చాలా బాగున్నాయి. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల నుండి ఏం పట్టించుకోలే మేడారాన్ని. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2.5 సంవత్సరాలు కాలే, చాలా అభివృద్ధి అంటే అభివృద్ధి ఉంది. సెల్ఫీలు కానీ బొమ్మలు కానీ ఆదివాసీ హక్కులు కానీ అన్నీ బాగున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం బాగా చేసిందని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మీరు చెప్పండి, వీళ్ళని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఆదివాసీలకు సంబంధించిన జీవన శైలి కావచ్చు, వాళ్ళ బతుకు జీవనం సంబంధించి కావచ్చు, ఇటు వాళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేసిన నేపథ్యంలో కూడా మీకు చూస్తే ఏమనిపిస్తుంది ఇక్కడ?
అంటే మేము అప్పట్లో ఇట్లాంటి చూడాలంటే మా తాత వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, అట్లా ఓల్డ్ ఏజ్ వాళ్ళు చెప్పేది. ఇప్పుడు స్వయంగా మేమే చూసినట్టుంది. అంటే భవిష్యత్ తరాలకు ఇట్లా ఉంటేది అనే ఒక గుర్తింపుని మా మంత్రి సీతక్క గారు ఇట్లాంటి గొప్ప గొప్ప అభివృద్ధులు చేయడం వల్ల మా కళ్ళ ముంగట ఇది అవుపడుతుంది అంటే మేము ఎంతో ఆనందపడుతున్నాం. ఆదివాసీ బిడ్డలుగా మేము ఎంతో ఆనందం వ్యక్తం చేసుకుంటున్నాం. ఇట్లాంటి అభివృద్ధులు మరెన్నో జరగాలని మా అక్కగారిని కోరుకుంటూ, ఇట్లాంటి అంటే ఒకప్పుడు మా తాతలను అడిగితే గిట్లా ఉండేది, ఇట్లా ఉండేది, అట్లా ఇట్లాంటి పూలు ఉపయోగం అంటే ఆదివాసీ ఎట్లున్నారనే రూపాన్ని మళ్ళీ మన కళ్ళ ముంగట ఇట్లా తీర్చిదిద్దినందుకు మా అక్కగారికి ఎంతో కృతజ్ఞతలు తెలుసుకుంటూ, ఇట్లాంటి మేడారాన్ని మళ్ళీ చూడడానికి ఇప్పటి నుంచే తరలి వస్తున్నారు. ఈరోజు మా ఇట్లా సీఎం సార్ గారు కూడా సభ ఉండడం వల్ల చాలా మంది జనం వస్తున్నారు. ఈసారి మేడారానికి అందరూ రావాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇట్లాంటి అభివృద్ధి చూడడానికైనా కూడా మీరు అందరూ రావాలి. అందరం వచ్చి ఇట్లాంటి మేడారాన్ని మళ్ళీ మళ్ళీ చూడాలని, ఎప్పటికీ ఇట్లనే మేడారం ఇట్లా కొనసాగాలని మేము కోరుకుంటున్నాం. పెద్ద కుంభమేళగా దీన్ని అనుకుంటున్నాం.
మీరు చెప్పండి, ముఖ్యంగా ఎక్కడి నుంచి వచ్చిళ్ళు, ఎప్పటి గత మేడారంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఉన్నటువంటి మేడారం ఏ విధంగా కనపడుతుంది? ఇలాంటి చిత్రాలను చూస్తూ ఉంటే, ఇలాంటి ఆదివాసీ సంస్కృతి జీవన సంబంధించిన విగ్రహాలను చూస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుంది?
మేడారం ఇప్పుడు చాలా అభివృద్ధి అయింది. ఇంత ముందుగా ఇది మేడారం అంటే ఓన్లీ ఈ గిరిజనుల వరకే అనేది ఇప్పుడు దేశానికి ప్రపంచంలోనే ఆసియా ఖండంలోనే అతిపెద్ద కుంభమేళం తర్వాత ఇది ఇంకో కుంభమేళంగా వెలుగులోకి వచ్చింది. ఇది ఇంతటితో ఆగదు, ఇంకా చాలా అభివృద్ధి ఉంది, ఇంకా చేస్తారు. ఇప్పుడున్న ప్రభుత్వం బాగా చేస్తుంది, ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ.
ఇది ముఖ్యంగా కూడా మేడారం ప్రాంతాలన్నీ కూడా ప్రధాన కూడలలో కూడా ఇటు కోట్లాది రూపాయలు వెచ్చించి కూడా ఇటు ఆదివాసీల జీవన చిత్రాలు కావచ్చు, ఇటు కళాకారులకు సంబంధించిన విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. ఇటు మేడారానికి వచ్చేటటువంటి భక్తులు కూడా ఇలాంటి ఆ కూడలలో కూడా ఇటు భక్తులు అయితే ఆ సెల్ఫీలు దిగుతూ కూడా ఇటు విగ్రహాలను చూస్తూ కూడా అబ్బరపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి ఆదివాసీలకు సంబంధించి కూడా గతంలో మా తాత తండ్రులు వీళ్ళ గురించి చెప్పేది, కానీ ఇప్పుడు ఈ యువతరానికి కూడా వాళ్ళ జీవనశైలి ఏ విధంగా ఉండేదో మాకు తెలియకపోయేది. కానీ ఇప్పుడు ఈ విగ్రహాలు ఏర్పాటు చేయడం వల్ల కూడా ఇటు రానున్న తరాలకు కూడా ఇటు ఆదివాసీల జీవనశైలి ఈ విధంగా ఉంటుందని తెలుసుకునే అవకాశం ఉంటుందంటూ కూడా ఇటు మేడారానికి వచ్చే భక్తులైతే విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఇలాంటి ప్రదేశాలను కూడా అధికారులు గుర్తించి అలాంటి ప్రదేశాలను కూడా ఇంకొన్ని సెల్ఫీ పాయింట్లు ఏర్పాటు చేయాలంటూ కూడా ఇటు మేడారానికి వస్తున్నటువంటి భక్తులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ మేడారంలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Tarakrishna, S6 news, Medaram నుండి.